హాయ్ అండి, welcome back to our channel sweet cherry videos. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో పూరి అలాగే పూరి కర్రీ అనేది టేస్టీ అండ్ ఈజీగా ఎలా చేయాలో వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. అలాగే పూరి పిండి కలిపేటప్పుడు మనము ఇందులో 2 టేబుల్ స్పూన్స్ వరకు ఒక కప్పు గోధుమ పిండికి 2 టేబుల్ స్పూన్స్ వరకు బొంబాయి రవ్వ, సూజీ రవ్వ అంటారు కదా, అది యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటే పూరి మనకి మెత్తగా వస్తుంది, అలాగే బాగా పొంగుతుంది. అలా ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఈ విధంగా లైట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇక్కడ ఒక పెద్ద ఆనియన్ ఈ విధంగా పొడుగ్గా సన్నగా కట్ చేసుకోవాలి. ఒక 2 పచ్చిమిర్చి కూడా ఈ విధంగా కట్ చేసుకొని అందులో యాడ్ చేసుకోవాలి. మనకి ఆనియన్ అనేది మరి ఎక్కువగా ఫ్రై అవ్వకూడదండి, లైట్గా మగ్గాలన్నమాట, మెత్తబడాలి ఆనియన్ అనేది. మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు ఈ విధంగా మగ్గించుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ గ్రీన్ పీస్ కూడా ఇందులో నేను యాడ్ చేస్తున్నాను. అలాగే ఇక్కడ క్యారెట్ కూడా మనం యాడ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా అంతా కలిసేలాగా ఒకసారి అంతా మిక్స్ చేసుకుందాము. నెక్స్ట్ ఇక్కడ ఉడికించి పెట్టుకున్న బంగాళదుంప ఆలు ఉంటుంది కదండి, ఈ విధంగా మ్యాష్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. కొంచెం సాల్టు, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు కూడా ఇందులో యాడ్ చేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక 2-3 మినిట్స్ పాటు ఆయిల్లో ఆలు కూడా మగ్గే వరకు ఈ విధంగా అంతా కలుపుతూ మిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా చేసుకున్న తర్వాత ఒక హాఫ్ లీటర్ వరకు ఇక్కడ వాటర్ మనం యాడ్ చేసుకోవాలండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ విధంగా వాటర్ కూడా వేసుకున్న తర్వాత ఈ వాటర్ బాగా మనకి మరగాలండి. వాటర్ మరిగేలోపు ఇక్కడ స్పెషల్ ఇంగ్రీడియంట్ అయిన మజ్జిగ అనమాట, చిక్కగా ఉండే మజ్జిగ. పెరుగులో కొంచెం విధంగా వాటర్ వేసుకొని శనగపిండిలో మనం మజ్జిగతోటి మిక్స్ చేసుకోవాలన్నమాట. మనం ఈ పూరీ కూరలో శనగపిండి యాడ్ చేసేటప్పుడు వాటర్ తోటి మనం మిక్స్ చేస్తుంటాం కదా, అలా కాకుండా శనగపిండి 2 టేబుల్ స్పూన్స్ వరకు శనగపిండిలో మజ్జిగ అయితే వేసుకొని యాడ్ చేసుకున్నామంటే మనకి పూరీ కూర అనేది మనకి చాలా టేస్ట్ వస్తుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఆ వాటర్ అన్నీ మరిగేటప్పుడు మనము మిక్స్ చేసి పెట్టుకున్న మజ్జిగ శనగపిండి మిశ్రమాన్ని ఇప్పుడు అందులో మనం యాడ్ చేసుకొని ఫ్లేమ్ని లోలో పెట్టుకొని మరొక 3-4 నిమిషాల పాటు మనం ఈ విధంగా దగ్గర పడే వరకు కూరనైతే ఉడికించుకోవాలన్నమాట. నెక్స్ట్ పూరీ చేసేటప్పుడు మనము రౌండ్ షేప్లో ఈ విధంగా చేసుకొని ఒక ప్లేట్ కానీ గిన్నె కానీ రౌండ్గా చేసుకొని పూరి ఈ విధంగా ఫ్రై చేసుకోవటం. ఆయిల్ హీట్.